అర్జునుడి పెద్ద కొడుకు ఎవరో తెలుసా? మహాభారతంలోని పాత్రలలో పాండవుల మధ్యముడు అర్జునుడి. అతని కుమారుడు అభిమన్యుడు ప్రస్తావన ప్రముఖంగా వినిపిస్తుంది. విలుకాడు అర్జునుడి కుమారుడు అభిమన్యు పేరు ఎక్కువగా చర్చించబడుతుంది. వేదవ్యాసుడు రచించిన మహాభారత గ్రంథంలో అర్జునుడి కుమారులకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. అయితే వీరిలో అభిమన్యుడికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. పద్మవ్యూహం శ్రీకృష్ణుని మేనల్లుడు, శిష్యుడు కావడమే కాదు, అభిమన్యుడి చర్చకు కారణం శుక్రదేవుడు చెప్పిన శ్రీమద్ భగవత్ కథను విన్న అభిమన్యుడి కుమారుడు పరీక్షితుడు. అయితే అర్జునుడికి ఎన్ని పెళ్లిళ్లు అయ్యాయో, ఎంతమంది కొడుకులున్నారో తెలుసా? అంతేకాదు, అభిమన్యుడి కంటే అర్జునుడి పెద్ద కొడుకు ఉన్నారని తెలుసా? ఈ రోజు అర్జునుడి పెద్ద కొడుకు గురించి తెలుసుకుందాం. మహాభారత ఇతిహాసం ప్రకారం అర్జునుడు వివిధ దేశాలు, కాలాలు, పరిస్థితుల ప్రభావంతో 4 వివాహాలు చేసుకున్నాడు. అర్జునుడి మొదటి భార్య ద్రౌపది, ద్రుపద రాజు కుమార్తె, అగ్నిగుండం నుంచి జన్మించింది. రెండవ భార్య శ్రీకృష్ణుడి సొంత సోదరి సుభద్ర. ద్రౌపదికి పాండవుల వలన 5 సంతానం. అర్జునుడు ద్రౌపదులకు పుట్టిన కొడుకు పేరు శృతకర్మ. అలాగే యుధిష్ఠిరుడు ద్రౌపదికి పుట్టిన కుమారుని పేరు ప్రతివింధ్య. భీముడు ద్రౌపదులను జన్మించిన కుమారుడి పేరు సుతసోమ. నకులుడు ద్రౌపదుల సంతానం శతానిక. సహదేవుడు ద్రౌపదులకు పుట్టిన కొడుకుకి శృతసేన అని పేరు పెట్టారు. వీరిని ఉప పాండవులు అని కూడా అంటారు. అయితే సుభద్ర అర్జునుడిలా తనయుడు అభిమన్యుడు. ద్రౌపది, సుభద్రలను మాత్రమే కాదు, అర్జునుడు మరో 2 పెళ్లిళ్లు చేసుకున్నాడు. అర్జునుడి పెద్ద కుమారుడు ఇరవణుడు, పాండవుల మధ్యముడు. అర్జునుడి మిగిలిన 2 వివాహాలు 12 సంవత్సరాల అజ్ఞాతవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం సమయంలో జరిగాయి. అజ్ఞాతవాసం మొదటి దశలో అర్జునుడు దివ్య ఆయుధాల కోసం నాగలోకానికి వెళ్ళినట్లు మహాభారతంలో ఒక సంఘటన ఉంది. ఈ సమయంలో అర్జునుడు నాగలోక యువరాణి ఉలుపిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు ఈ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి ఇరవణుడు అని పేరు పెట్టారు. ఇతిహాసం మహాభారతం ప్రకారం ఇరావణుడు అర్జునుడి మొదటి కుమారుడు. ద్రౌపది కుమారుడు శృతకర్మ, సుభద్ర కుమారుడు అభిమన్యుల కంటే పెద్దవాడు. ఇరావణుడు కూడా పాండవుల తరపున మహాభారత యుద్ధంలో పాల్గొన్నాడు. కౌరవుల తరపున పోరాడుతున్న అలంబుష్ అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు వీర మరణం పొందాడు. అర్జునుడి నాల్గవ వివాహం కూడా పాండవుల వనవాస కాలంలోనే జరిగింది. యువరాణి చిత్రాంగదతో జరిగింది. చిత్రాంగద ఏలిన నాటి ప్రాంతం నేడు మణిపూర్ అని తెలుస్తోంది. అర్జున్ను అతని కొడుకు చంపాడు. భార్య అతని జీవితాన్ని దానం చేసింది. చిత్రాంగద అర్జునులకు ఒక కుమారుడు జన్మించాడు.
అతని పేరు బభ్రువాహనుడు. యుక్తవయస్సు వచ్చిన మహాభారత యుద్ధంలో పాల్గొననప్పటికీ బభ్రువాహనుడు చాలా ధైర్యవంతుడు. తరువాత అతను తన తాత, అతని తల్లి తండ్రి పాలించిన మణిపూర్ రాజ్య సింహాసనానికి వారసుడు. ఒకసారి యుధిష్ఠిరుడు అశ్వమేధం చేస్తున్నప్పుడు బభ్రువాహనుడు యాగాశ్వాన్ని బంధించాడు. దీంతో తన కొడుకుతో అర్జునుడితో యుద్ధం చేశాడు. అప్పుడు బభ్రువాహనుడు అర్జునుని చంపాడు. ఈ యుద్ధంలో కర్ణుని కొడుకు కూడా చనిపోయాడు. ఈ విషయం చిత్రాంగదకు తెలియగానే సంజీవని విద్య సహాయంతో అర్జునుని బ్రతికించింది. కాని కర్ణుని కొడుకుని రక్షించలేకపోయింది. అర్జునుడికి ఎవరిపై ఎక్కువ ప్రేమ అంటే, అర్జునుడి ప్రేమ గురించి ఒక పురాణ కథ ఉంది. ద్రౌపది అర్జునుడిని ఎక్కువగా ప్రేమిస్తుందని చెబుతారు. అయితే అర్జునుడు మాత్రం సుభద్రను ఎక్కువగా ప్రేమించాడు. మహాభారత ఇతిహాసంలో ఈ విషయం గురించి పెద్దగా ప్రస్తావించలేదు. అనేక ఇతర గ్రంథాలలో ఇది అతిశయోక్తిగా చెప్పబడింది. అదేవిధంగా టీవీ సీరియల్స్లో కూడా ఈ పురాణానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. నిజానికి అర్జునుడి ఇద్దరు భార్యలు ఉలూపి, చిత్రాంగద హస్తినాపురానికి లేదా ఇంద్రప్రస్థానికి ఎప్పుడూ రాలేదు. ద్రౌపది, సుభద్ర అర్జునుడితో రాజధానిలో ఉన్నారు. ద్రౌపదికి మరో నలుగురు భర్తలు ఉండడంతో అప్పుడప్పుడు ఆ భర్తలతో కూడా గడపాల్సి వచ్చేది. అటువంటి పరిస్థితిలో సుభద్ర ఎక్కువ సమయం అర్జునుడి దగ్గరే ఉండేది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.